ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, విద్యాశాఖ మంత్రి, భవిష్యత్ తెలుగుదేశం నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు నిన్న గుంతకల్లు నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలతో మాట్లాడుతూ, చాలామంది తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలు గెలిచినాం అయిపోయిందని ఇళ్లల్లో పండుకుంటున్నారు. అది కాదు, గతంలో ఏం జరిగింది, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎన్నో ఇబ్బందులు పడినాం, ఎన్నో దాడులను ఎదుర్కొన్నాం, ఎన్నో కేసులను ఎదుర్కొన్నాం, అది అంతా మీరు గుర్తుపెట్టుకోవాలి అని లోకేష్ గారు అంటున్నారు. సరే, ఆయన అన్నదాన్ని బట్టి మనకి ఏమర్థమైంది? గుర్తుపెట్టుకోవాలంటే ప్రతీకారం తీర్చుకోవాలి అన్నది ఆయన ఒక అర్థం అయిండొచ్చు. అయినా ఏముంది లోకేష్ గారు ఏం ప్రతీకారం తీర్చుకుంటారు? ఇంకా ఇంకా ఏం మిగిలింది ప్రతీకారం తీర్చుకోవడానికి? ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే రాజకీయాలులో ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులను మీద దాడులు, కేసులు ఒక పరాకాష్ఠకు పోయే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా ఏం మిగిలిందని మీరు మీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు? ఒకవేళ ఏ ప్రభుత్వంలో తమ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు అన్యాయం జరిగితే తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేకూర్చే విధంగా ప్రభుత్వం నుంచి వెసులుబాటు ఉంటుంది. కానీ మీరు దానికి భిన్నంగా గతంలో జరిగింది గుర్తుపెట్టుకోండి అంటే మీరు కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని మాకు అర్థమవుతుంది. మీరు సహజంగా చూసినాం మనం 2024లో జూన్ 2వ తేదీన ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాదాపు 10 రోజుల పాటు విపరీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళ యొక్క ఆస్తుల మీద, వాళ్ళ సంబంధించిన వ్యక్తుల మీద మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు విచ్చలవిడిగా విచక్షణ రహితంగా దాడులు చేసిండ్రు, హత్యలు చేసిండ్రు, హత్యాయత్నాలు చేసిండ్రు, చేయాల్సినంత చేసిండ్రు. ఇంకేముంది మిగిలింది? అదంతా అయిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో మీరు టార్గెటెడ్గా చాలామంది నాయకులను సెలెక్ట్ చేసుకున్నారు. ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? మీరు అధికారంలో లేనప్పుడు మీరు యువగళ పాదయాత్రలో రెడ్ బుక్ అనేదాన్ని ఒకదాన్ని రచించి దాని ప్రకారం మీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాం అని చెప్పి దాని ప్రకారం నడుచుకుంటూ మెయిన్ మెయిన్ నాయకులందరూ, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, రకరకాలుగా వివిధ స్థాయిలో పనిచేసిన వ్యక్తులందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళందరినీ జైల్లోకి తోయడం జరిగింది. సరే, న్యాయస్థానాల దగ్గర అవన్నీ నిలబడక వాళ్ళందరూ చాలామంది బెయిల్ రావడం, బయటికి రావడం, ఇంకా కొంతమంది ఇంకా టార్గెటెడ్గా కేసులు పెడుతున్నాం, జైళ్ళకు పోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ రాజకీయాలు సరే సాధారణంగా జరుగుతున్నాయి అనుకుందాం. కానీ ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి వాదన ఏంటంటే లోకేష్ గారు చెప్పేది, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఏమని మీరు ఏమి అసలు వాళ్ళకు ఇండికేషన్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతీకార చర్యలో భాగంగా చేయాల్సిందంతా చేసిండ్రు. అంటే ఇంకా ఏమి మీరు ఆలోచిస్తున్నారు? మాకు అర్థమైంది ఏంటంటే, మీరైతే ఎవరైతే టార్గెటెడ్గా ఎన్నుకున్నారో ఆ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా సంబంధించిన కార్యకర్తల మీద అందరి మీద వీలైనంత దాడులు చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, చాలామంది జైలుకు పోయిండ్రు, బెయిల్తో బయటకు వచ్చిండ్రు. అంటే మీ ఆలోచన విధానం ప్రకారం మాకు అర్థమైంది, ఇలా కేసులు పెట్టడం వల్ల న్యాయస్థానాలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళందరూ బెయిల్లు వచ్చుండయి, ఈ మార్గం కరెక్ట్ కాదు, ఇంకా కార్యకర్తలను రెచ్చగొట్టాలి, వాళ్ళే డైరెక్ట్గా పోయి ఆ రోజు ఏ విధంగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొందరు ఇళ్ల మీద పోయి దాడి చేసిండ్రు. ఆ విధంగా మళ్ళీ టీడీపీ సంబంధించిన కార్యకర్తలందరూ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల మీద దాడి చేయమని ఏమని చెప్తున్నారా? ఆ విధంగా అనిపిస్తుంది. సహజంగా ఏదైనా పార్టీ అధికారంలోకి వచ్చే తమ పార్టీ కార్యకర్తలకు ఏం చెప్తారు? మంచి చేయండి, మన ప్రభుత్వం ద్వారా అందే సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేయండి, తద్వారా ప్రజా మద్దతు పొందండి, తద్వారా మన పార్టీ నిలబెట్టండి, మన పార్టీ శ్రేయస్సు కోరండి అని ఎవరైనా చెప్తారు. కానీ మీరు చెప్పేది అలా ఉన్నట్టు లేదు, ఇలా చెప్తుండ్రు. అయినా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అధికారం ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తూ చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీరు ఇలానే రాజకీయాలతో ముందుకు పోయిన ఆలోచన మీకుంటే, రాజకీయాలు అధికారం అనేది శాశ్వతం కాదు. మనం చూసినాం, అధికారం అనేది ఒకేసారి ఒకే పారి ఎవరి చేతుల్లో ఉండదు. అధికారం అటు ఇటు మారుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం కేవలం అధికారం మీకే శాశ్వతంగా సొంతమైనట్టు మీ ఆలోచన విధానం ఉందే, అది రాజకీయాలు కరెక్ట్ కాదు. అదిగాక ఇప్పుడు మీ తండ్రి గారు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఆయన చివరి దశలో ఉండడు. భవిష్యత్తులో మీ పార్టీ తరఫున మీరే నాయకులు. అంటే మీరు చాలా కాలం రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీరు ఈ ఆలోచన విధానంతో సుదీర్ఘంగా రాజకీయాలు చేయాలనుకుంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ నారా లోకేష్ గారి గురించి ఎందుకు మనం ప్రత్యేకంగా ప్రస్తావించాల్సి వస్తుందంటే, ఈయన దాదాపు ఏం కొత్తగా ఎమ్మెల్యేను మంత్రి అయినటువంటి వ్యక్తి కాదు. దాదాపు వాళ్ళ తండ్రి గారు పార్టీ అధ్యక్షుడు, వాళ్ళ సొంత పార్టీ అయినప్పటికీ 2009 నుంచి క్రియాశీలకంగా రాజకీయాల్లో తెర వెనకల్లా తెర ముందు తెర పక్కన ఉండి రాజకీయాలు చేస్తున్నాడు. 2014లో ఆయన కూడా డైరెక్ట్గా ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేయడం, ఓడిపోవడం జరిగింది. అంటే తనకు కూడా రాజకీయాలు ముందు ఒక 10-15 సంవత్సరాల పాటు. ఇలాంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానం చూస్తే ఎప్పుడన్నా చూడు, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగానే మాట్లాడుతుంటారు. మనం చూసినాం యువగళం పాదయాత్రలో ఏం మాట్లాడిండు ఆ రోజు రాష్ట్ర రాష్ట్రంలో సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని రారా పోరా సైకో అది ఇది నోటికి వచ్చింది విచ్చల విడిగా మాట్లాడింది. అయినా అప్పుడు ప్రభుత్వం పెద్ద పట్టించుకోలేదు, ఏందిలే అన్నట్టు ఇతనితో. అప్పుడు ఇంకా ఏం మాట్లాడిండు, కార్యకర్తలతో మాట్లాడుతూ కార్యకర్తలను రెచ్చగొట్టాల్సిన ఉద్దేశంతో ఎవరైతే ఎక్కువగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ద్వారా కేసులు పెట్టించుకుంటారో, ఎవరి మీద అయితే ఎక్కువ కేసులు ఉంటాయో అలాంటి వ్యక్తులందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు మంచి పదవులు ఇస్తానన్నాడు. అంటే అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు రెచ్చగొట్టిండు, ఇప్పుడు అధికారం లేక వచ్చిన తర్వాత మీరందరూ ఇళ్లలో పడుకుంటే కుదరదు, గతంలో జరిగిన దాన్ని అంత గుర్తుపెట్టుకోండి అని ఇప్పుడు రెచ్చగొడుతున్నాడు. అధికారం ఉన్నా రెచ్చగొడుతున్నాడు, అధికారం లేకపోయినా రెచ్చగొడుతున్నాడు. అంటే ఫైనల్గా ఏంది, కార్యకర్తలు చావాలి. ఇప్పుడు మీరు అధికారం ఉంది, కార్యకర్తలు ఎవరన్నా, అదిగాక ఏంది రాయలసీమ లాంటి ప్రాంతంలో గుంతకల్లు పోయి మీరు అలాంటి మాటలు అంటున్నారంటే ఎవరన్నా ఒకరిద్దరు ఆవేశపడి మన ప్రభుత్వం ఉంది కాదా అని ఆ వేరే రకంగా ఆలోచించి ప్రత్యర్థి పార్టీ కార్యకర్తల నాయకుల మీద దాడులు చేసి ఆ దాడులు ఏదన్నా ప్రాణ హాని లేదా ప్రాణం కోల్పోయే స్థితికి వస్తే అప్పుడు ఏంది పరిస్థితి? మీరు మీ పార్టీని ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో నాంతా ఉండాలనే ఉద్దేశంతో కార్యకర్తలు రెచ్చగొడితే ఫైనల్ కార్యకర్తలే కదా నాశనం అయిపోయేది. మీ చేత అయితే అధికారం లేకొచ్చింది, వాళ్ళకి న్యాయం చేసుకోండి, ఎవరుద్దంటున్నారు. కానీ గతంలో జరిగిందని గుర్తుపెట్టుకోమంటే దాని అర్థం ఏంది మరి? మీరే చెప్పాలి. మరి రాజకీయాలు శాశ్వతం కాదు. ఈ తెలుగు రాష్ట్రాలు ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసింది, ఎన్నో రాజకీయాలు చూసింది, ఎన్నో సన్నివేశాలు చూసింది. ఇలాంటి ఒక తెలుగు రాజకీయ చిత్రపటంలో ఒక విచిత్రంగా మీరు లేచింది మొదలు పండుకునేంత వరకు ప్రేరేపితమైనటువంటి రాజకీయ కక్షలతో రాజకీయాలు చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఉంటే మీకు కాలమే సమాధానం చెప్పుద్ది. అదిగాక కాలం ఎప్పుడు ఒకేలా కూడా ఉండదు, కొంచెం ఆలోచించుకోవాలి. అదిలో భాగమే కదా. కేవలం ఇక్కడ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన కార్యకర్తలే కాదు మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి లేదా వాళ్ళ మీద దాడులు చేయాలని. మీ ఆలోచన విధానమే మీ సొంత పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులకు సంబంధించిన కొన్ని ప్రాణాలు పోతుండయి. దానిలో భాగంగానే కదా మొన్న ఒంగోలులో వీరయ్య చౌదరి మరణం జరిగింది. ఎవరైనా మీ పార్టీ వాళ్ళు ఏం ఆలోచిస్తారు, మన పార్టీ ఉంది మనకేం కాదని ధైర్యంతో కదా ఇలాంటి వాటికి పాల్పడేది. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు తమ ప్రత్యర్థి పార్టీలైనా ఒకటే, తమ పార్టీలో ప్రత్యర్థులైనా ఒకటే, ఆ విధమైన ఆలోచనలు వచ్చాయి. ఇకాక రాయలసీమ లాంటి ప్రాంతంలో అలాంటి మాటలు మాట్లాడడం అంటే సహజంగానే రాయలసీమలో 2004 నుంచి ఫ్యాక్షన్ ప్రభావము అనేది చాలా తగ్గిపోయింది. అలాంటిది మళ్ళీ మీరు రెచ్చగొట్టాలి, దాంతో మనం రాజకీయాలు చేయాలనుకుంటే అది మంచిది కాదు. వారు ఆలోచించుకోండి. రాజకీయాలను మీరు చాలా రోజులు కొనసాగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాటితో కొనసాగాలంటే అది సాధ్యం కాకపోవచ్చు.